నమస్తే, నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ భేటీ, కీలక నిర్ణయాలకు ఛాన్స్. బీఆర్ఎస్ మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్టు. విదేశీ పర్యటనలకు వెళ్లిన సీఎం జగన్ దంపతులు. ఈ కేబినెట్లో అయినా మంచి నిర్ణయాలు తీసుకోండి, ప్రభుత్వానికి ఎంపీ వినోద్ కుమార్ సూచన. డీఎంకేకు వంత పాడుతుంటే కాంగ్రెస్ అభివృద్ధి ఎలా సాధ్యం, మాజీ గవర్నర్ తమిళిసై విమర్శ. ఈరోజు తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో మంత్రుల సమావేశం కానున్నారు. పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పాలనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. మొన్నటి వరకు ఎన్నికలపై దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి పాలన పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలపై సమీక్ష చేస్తున్నారు. బీఆర్ఎస్ మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్ట్ అయ్యారు. పోలీసులు అదుపులో మాజీ మంత్రి మల్లారెడ్డి ఉన్నారు. మల్లారెడ్డిని పేట్ బషీరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మల్లారెడ్డిని పేట్ బషీరాబాద్ పిఎస్కు తరలించారు పోలీసులు. సుచిత్ర పరిధిలోని సర్వే నంబర్ ఎనభై రెండులో భూ వివాదం నేపథ్యంలో ల్యాండ్ దగ్గరికి వచ్చి హల్చల్ సృష్టించారు మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డి. ఇప్పుడు లైవ్లో మాట్లాడుతున్నా చూద్దాం.
కదా నీకు పొద్దుగానే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం వంద మంది గుండాలు వచ్చారు, మా ప్రాణాలు తీసినందుకు వచ్చారు జాగ కోసం. ఏం ఏం చూస్తావు చెప్పు, ఏం కేసు చేస్తావు? ఏ నువ్వుకేరుమా నువ్వుకే నువ్వే నువ్వుకేసినాకనే వస్తాను నేను, నువ్వుకేసినాకనే వస్తాను నేను. సిపి దాస్తాను పోతాం, నువ్వు నా మీద రాపించుకోపోయాం. మా జాగ్రత్త వాళ్ళు వచ్చి మా జాగ్రత్త వాళ్ళు వచ్చి కబ్జా పెట్టుకోబెడతాం, మా జాగ్రత్త కబ్జా పెడతాడు. ఏం చేస్తావు చెప్పు? నువ్వు సంతోష్ నువ్వుకే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్లారు. ఏపీ ఎన్నికల పోలింగు మే పదమూడున ముగియడంతో కౌంటింగుకు మరో ఇరవై రోజుల సమయం ఉండడంతో సీఎం జగన్ ఈలోపు ఫ్యామిలీతో కలిసి విదేశాల్లో పర్యటించేందుకు ప్లాన్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ జగన్, భారతిరెడ్డి దంపతులు శుక్రవారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు తాడేపల్లిలోని నివాసం నుంచి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అక్కడ నుంచి ప్రత్యేక విమానంలో తొలుత లండన్ చేరుకున్నారు సీఎం జగన్.
కాంగ్రెస్ ప్రభుత్వానికి కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ కీలక సూచనలు చేశారు. శనివారం తెలంగాణ భవన్ వేదికగా ఆయన మీడియాతో మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ పథకానికి స్ఫూర్తి తెలంగాణలో తాము తీసుకొచ్చిన రైతు బంధు పథకం అని అన్నారు. అలాంటి ప్రతిష్టాత్మక పథకాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు వినోద్ కుమార్. పంట కోతల తర్వాత రైతు బంధు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు వినోద్ కుమార్. రాష్ట్రంలో దశాబ్దాలుగా డీఎంకేకు వంత పాడుతుంటే కాంగ్రెస్ ఎలా అభివృద్ధి చెందగలదని తెలంగాణ మాజీ గవర్నర్, సౌత్ చెన్నై లోక్సభ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ ప్రశ్నించారు. ఏ పార్టీ అయినా స్వశక్తితో ఎదగాలని, ఇతర పార్టీల దయాదాక్షిణ్యాలపై ఎదగకూడదని హితవు పలికారు. శనివారం ఆమె వేలూరు జిల్లా స్వర్ణాలయ సందర్శనకు వెళ్లిన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. తిరుపతిలోని తాతయ్యకుంట గంగమ్మ జాతరలో మంత్రి రోజా పాల్గొన్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు రోజా. తాను పుట్టి పెరిగిన ఊరు, చిన్నతనం నుంచి ఈ అమ్మవారి గుడికి వస్తుంటానని, తాను పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అమ్మవారి గుడిని అభివృద్ధి చేశానని తెలిపారు ఆర్కే మంత్రి రోజా. తెలంగాణలో అమలవుతున్న మహాలక్ష్మి పథకంపై మోడీ వ్యాఖ్యలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఖండించారు. మహిళలు ఉచితంగా ప్రయాణించడాన్ని ప్రధానమంత్రి స్థాయిలో జీర్ణించలేకపోతున్నారని పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. వాస్తవానికి ఆర్టీసీలో ప్రయాణానికి మెట్రో ప్రయాణానికి సంబంధం లేదని, ఆర్టీసీ సెక్టర్ మెట్రో సెక్టర్ వేరని మంత్రి పొన్నం తెలిపారు. నాకు పదవులు ఇవ్వడం లేదంటూ సీఎం రేవంత్ రెడ్డిపై జీవన్ రెడ్డి హాట్ కామెంట్ చేశారు. నా హోదాకు తగ్గట్టు పదవి ఇచ్చే పరిస్థితుల్లో లేరు. నా రాజకీయ జీవితంలోని హోదాకు చిన్న పదవి నేను తీసుకోనని తెలిపారు. కొట్లాడిన నా జీవితంలో చివరి యుద్ధం చేశానని వెల్లడించారు. జీవన్ రెడ్డి జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మీడియాతో సమావేశం నిర్వహించారు. బ్రిటన్ ప్రధానమంత్రి రిషి సునాక్, ఆయన భార్య అక్షత మూర్తి ఆస్తుల గత ఏడాది అమాంతం పెరిగిపోయాయి. గత ఏడాది ఈ దంపతుల ఆస్తి సుమారు నూట ఇరవై మిలియన్ పౌండ్లు పెరిగినట్లు తాజా నివేదికలు తెలిపాయి. దీంతో ఆ ఇద్దరి ఆస్తి మొత్తం విలువ ఆరు వందల యాభై ఒక్క మిలియన్ పౌండ్లకు చేరుకున్నట్లు యూకేకు చెందిన ఐటీవీ తెలిపింది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్పై చీటింగ్ కేసు నమోదైంది. అసెంబ్లీ ఎన్నికల్లో తనకు ఎల్బీనగర్ టికెట్ ఇస్తానని చెప్పిన కేఏ పాల్ రూపాయలు యాభై ఆరు లక్షలు తీసుకొని మోసం చేశారంటూ కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడకు చెందిన కిరణ్ కుమార్ రెడ్డి గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించాడు.
చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ భేటీ, కీలక నిర్ణయాలకు ఛాన్స్. బీఆర్ఎస్ మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్టు. విదేశీ పర్యటనలకు వెళ్లిన సీఎం జగన్ దంపతులు. ఈ కేబినెట్లో అయినా మంచి నిర్ణయాలు తీసుకోండి, ప్రభుత్వానికి ఎంపీ వినోద్ కుమార్ సూచన. డీఎంకేకు వంత పాడుతుంటే కాంగ్రెస్ అభివృద్ధి ఎలా సాధ్యం? మాజీ గవర్నర్ తమిళిసై విమర్శ.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें ग्यारह महीने की आसान अकसात पर और बारहवें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और जीरो परसेंट इंटरेस्ट के साथ। नौ सौ सोलह हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.